ఈ ఏ ఉద్యమాల్లో అయినా సరే ఎక్కడున్నా సరే అన్నీ భాగస్వామ్యం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ఇప్పటిదాకా కూడా రావడం జరిగింది. వీటితో ఇంతకాకుండా జిల్లా కార్యదర్శి ఉంది మనతో పాటు ఒక 6 నెలల పాటు ఇంకా పనిచేస్తారు. తర్వాత కొన్ని కారణాలు ఉన్నాయి. ఇలాగా మనం మెయిన్గా స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, ఇంత మటుకు కూడా అనేక సమస్యలు వచ్చినాయి అని చెప్పేసి ఇందాక అందరూ కూడా మాట్లాడారు వచ్చి. కానీ ఈ సమస్యల మీద ఏం చేయాలి మనం? ఈ సమస్యల మీద ఫ్లూయెంట్ కంటిన్యూటీ యాక్టివిటీ ఏం చేయాలి? ఈ సమస్యల మీద మనం ఎవరెవరికి అధికారులు చెప్పాలి? ఈ అధికారులు మనల్ని ఈ సమస్యలను పరిష్కరిస్తారా లేదా అనేటువంటివి మన కమిటీ సమావేశాల్లోనూ, ఈ మెయిన్గా చర్చ రావాల్సిన కమిటీ సమావేశాల్లో జరుపుకోవాలి. నెలకి ఒకసారైనా కంపల్సరీగా ప్రతి మండలంలోనూ కమిటీ సమావేశాలు ఏర్పరచుకోవాలి. ఆ కమిటీ సమావేశాలు ఏర్పరచుకోవడమే కాదు, వాటి మీద అవగాహన కూడా కల్పించే విధంగా ఉంచాలి. అందుకని స్టడీ సర్కిల్స్, రాజకీయ విద్య అనేటువంటివి ఇలాంటివి పెట్టడం జరుగుతుంది. ప్రతి స్టూడెంట్కి కూడా మన ఎస్ఎఫ్ఐ విద్యార్థులుగా ఉన్నాం. ఎస్ఎఫ్ఐ విద్యార్థులు అంటే ఇప్పట్లో కూడా మనకు బంధువులు ధర్నాలు అనేటువంటివే గుర్తొస్తున్నాయి. కానీ మనం నాయకులుగా ఉన్నప్పుడు ఒక విద్యార్థులకి మనం వెళ్ళి ఒక కాలేజీకి కానీ ఒక స్కూల్కి కానీ వెళ్తున్నప్పుడు ఈ మన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీటి మీద ఎలా సాల్వేషన్ జరగాలి అనేటువంటిది కూడా మన దగ్గర ఆన్సర్ ఉండాలి. అంతేకాకుండా మనం ఇప్పుడు కేంద్రీకరించే కాలేజీల్లో అనేక సమస్యలు అనేటువంటివి రావడం జరిగినాయి. ఇప్పుడు చెప్పినట్టు హాస్టల్స్లో బీసీ హాస్టల్ చూస్తే పక్కన ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్కి వెళ్ళడానికి అవి చెప్పారు. హాస్టల్ వార్డెన్ కూడా మాట్లాడుతూ అది ఇది అన్నారు. కానీ మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది, అధికారులు వాళ్ళని కట్టమని చెప్పేసి అంటున్నారు. అంతే, అదేనా బాధ్యత అధికారులది? అది కాదు. బ్రిడ్జి అడ్డం వచ్చింది, ఆ బ్రిడ్జి అడ్డం వచ్చినప్పుడు పక్కన ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దాటుకొని వెళ్ళాలి, టికెట్ ప్లాట్ఫామ్ టికెట్ అడుగుతున్నారు. కానీ కలెక్టర్ గారు ఏం చేయాలి, దానికి అక్కడ ఉన్నటువంటి సంబంధించిన అధికారులకు చెప్పి అక్కడ బ్రిడ్జి అడ్డం వచ్చింది, దాటుకొని వెళ్ళడానికి స్టూడెంట్స్ నడుచుకుంటూ వెళ్ళడానికి ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా చేయండి, కావాలంటే ఐడెంటిటీ కార్డు చూసి రమ్మస్తారు అని చెప్పేసి ఆ విధంగా ఉంచాలి అధికారులు. కానీ ఆ విధంగా సమస్యలను పరిష్కరించే విధంగా కాకుండా ప్రజలకే సర్ది చెప్పే విధంగా, ప్రజా సమస్యలని విద్యార్థి సమస్యలను పరిష్కరించే విధంగా కాకుండా విద్యార్థులకే మళ్ళీ ఇవి అట్లానే ఉంటాయి అని చెప్పేసి ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా మనమందరం కూడా స్టడీ సర్కిల్స్ కానివ్వండి, రాజకీయ విద్య అనేటువంటిది డైలీ ఏర్పరచుకొని మనకి రాజకీయ విద్య అవగాహన అనేటువంటిది కల్పించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
ఎస్ఎఫ్ఐని ఎలా అభివృద్ధి చేస్తావు చెప్పు. నువ్వు ఏం హామీ ఇస్తున్నావు అందరికీ?
నేను గత 3 ఏళ్ల నుంచి ఎస్ఎఫ్ఐలో పనిచేస్తూ ఉన్నా. ఈ 3 ఏళ్ల పాటు కూడా అనేక రకాలైనటువంటి విషయాలు అనేటువంటి గమనించాను. వీటితో పాటు నేను మామూలు నార్మల్గా అయితే అన్ని అందరినీ కలుపుకొని అందరితో కలిసిమెలిసిగా ఉండి పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా ప్రతి మండలంలోనూ కమిటీలు రెగ్యులర్గా ఏర్పాటు చేసే విధంగా కూడా చేస్తాను.